Hello guys, welcome back to another video. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారులే, అందరు బోనాల పండుగ జరుపుకున్నారులే. మీతో చెప్పిన విధంగా మరొక వీడియోతో వచ్చేసాను ఫ్రెండ్స్, బోనాల వీడియోతోని. ఇవి బోనాలు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు ఫ్రెండ్స్. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది చిన్న వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంట్లో 3 బోనాలు చేస్తారు. ఒకటి మాల్మైసమ్మ, 2 పోచమ్మ, ఒకటి రేణుకెళ్ళమ్మ అనేది 3 టెంపుల్స్ ఉంటాయి. 3 టెంపుల్స్కి 3 బోనాలు అయితే తీసుకెళ్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మ వచ్చేసి గుమ్మడికాయ తిప్పుతుంది అన్నట్టు. ఇట్లా తీసేస్తే మాకు అమ్మవారు మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ అమ్మవారికి ఇట్లా చేసేసి మేము బోనాలు అయితే బయటికి తీయడం అయితే జరుగుతుంది మా ఈ ప్రాంతంలో. తెలంగాణ వాసులందరూ బోనాల పండుగ మస్తు మస్తు జరుపుకున్నారని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా జరుపుకున్నారనేది చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే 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 మీ ప్రాంతంలో బోనాల పండుగ జరిగిందా, మేము ఆషాఢంలో చేస్తారా శ్రావణంలో చేస్తారా అనేది కూడా చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆషాఢంలో జరుగుతాయి బోనాలు. మా ఇంట్లో అయితే శ్రావణంలో జరుగుతాయండి మా ఇంటి దగ్గర. సో ఇక్కడ ఇంకా బోనాల వాతావరణం అయితే వైబ్స్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చాలా బాగా జరిగింది బోనాల పండుగ అనేది. కొంచెం ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి బోనాలను కూడా మీతో షేర్ చేశాను కదా. అమ్మమ్మ వాళ్ళ ఇంటి బోనాలు, మా ఇంట్లో బోనము, మా అంకలమ్మ బోనం అని మా ఇంట్లో బోనము, అవన్నీ మీతో షేర్ చేశాను కదా. సో ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు అన్నట్టు. ఒక బోనం వచ్చేసి నేను, మరొక బోనం వచ్చేసి మా వదిన, ఇంకో బోనం వచ్చేసి మా మేనకోడలు అనేది తీసుకెళ్తుందండి. నేను వచ్చేసి పోచమ్మ టెంపుల్కి వెళ్ళాను బోనం తీసుకొని. మా వదిన గారు వచ్చేసి మాల్మైసమ్మ అని అక్కడికి తీసుకెళ్ళింది. సో ఇంకా మేమందరం బోనాలు ఎత్తుకొని ఇలా అయితే బయలుదేరుతున్నాము.
అయితే బోనాలు అయితే ఇట్లా తీసుకెళ్ళాము. టెంపుల్స్ దగ్గర రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల వీడియో అనేది మీతో షేర్ చేసుకోలేదు. కొన్ని కొన్ని చోట్ల అయితే వీడియో తీయగలిగినాము, కొన్ని చోట్ల అయితే అసలు వీడియో తీసేంత లైన్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియో అనేది తీయలేకపోయాము. సో ఇంకా నేను ఎక్కించిన బోనం పోచమ్మ టెంపుల్ దగ్గర ఎక్కించేసి ఇక్కడ మాల్మైసమ్మ దగ్గరికి అయితే మేము వచ్చాము. ఈ మాల్మైసమ్మ దగ్గర కూడా బోనం ఎక్కించేసాము ఫ్రెండ్స్. ఇంకా తర్వాత మూడో బోనం వచ్చేసి మా మేనకోడలు ఎత్తుకుంది. ఆ బోనం వచ్చేసి రేణుకెళ్ళమ్మ దగ్గర సమర్పించినాము. ఈ బోనం వచ్చేసి మాల్మైసమ్మ టెంపుల్లో బోనం అన్నట్టు. చాలా రద్దీ ఉండే అండి, బోనాలు ఎక్కించే వీలు లేకుండా ఉండే. ఇంకా మేము ఇట్లా బోనాల పండుగ జరుపుకోవడము, వర్షం రావడము, ఇవన్నీ సగం వర్షంలోనే బోనాలు తీయడం అయితే అయ్యింది. సో మంచిగా అయితే బోనాలు జరుపుకున్నాము. కంపల్సరీ బోనాల పండుగ రోజు అయితే వానలు అయితే వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. మీ ప్రాంతంలో ఇట్లా బోనాల పండుగ అయిపోయిందా లేదా అనేది నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మా ఇంట్లో బోనాలు ఇలా జరుపుకున్నాక తర్వాత మేము మళ్ళీ ఇంటికి వెళ్ళేసి కొంచెం లంచ్ అది చేసేసి మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి బోనాలకి బయలుదేరుతున్నాము. నేను అన్నయ్య కుటుంబం ఇద్దరం కలిసేసి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి బోనాలకి వెళ్తున్నామండి. అక్కడ బోనాల సెలబ్రేషన్ చాలా బాగా జరుగుతుంది. సో అత్తయ్య మమ్మల్ని రమ్మని ఇన్విటేషన్ కూడా ఇచ్చింది కాబట్టి ఇంకా బోనాలకి వెళ్ళే ఇది తప్పదు. ఇంకా చాలామంది ఇంకా మేము వెళ్తున్న మార్గంలో అయితే ఇట్లా బోనాలు రావడము, బ్యాండ్లు కొట్టడము, ఇవన్నీ ఎన్నో అడ్డంకులు వచ్చాయి వెళ్ళే మార్గంలో అయితే. ఇంకా అవన్నీ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ ప్రయాణం ముందుకైతే సాగించాను. అక్కడ జరిగిన బోనాలు ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి బోనాలు ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా బోనాలు అయితే నాకు ఒక బోనం ఎత్తడము, అత్తయ్య వాళ్ళ కోడళ్ళకు బోనాలు ఎత్తడము, మా వదిన కోడలు ఎత్తుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ ఘట్టాలు అనేది ఫేమస్గా ఉంటుంది, చాలా బాగా తీస్తారు. వీటిని ఘట్టాలు అంటారు, పలారం బండ్లు ఇవన్నీ తీస్తుంటారు. సో ఇదైతే చికాటు అయింది మేము వచ్చేవారు అది నైట్ టైంలో. ఇంకా మర్నాడు కూడా ఘటాలు అనేవి చాలా బాగా తీస్తారు. నేను ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా బోనాలు ఏ విధంగా తీశారనేది. ఇది అయితే మర్నాడు తీసిన వీడియో అన్నట్టు బోనాల వీడియో మీతో షేర్ చేశాను. దానికి రెస్పాన్స్ అనేది చాలా బాగా వచ్చింది. మీ అందరి సహకారం ఆదరణ ఎల్లప్పుడూ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అందరం ఇట్లా గేట్ల దగ్గర కూర్చొని అయితే బోనాలు ఆ ఘటాలు వెళ్తుంటే చూసుకుంటూ అయితే ఇక్కడ బయటే కూర్చుకున్నాము.
ఈ ఘటాలు పోతురాజులు అందరూ ఇంటి ముందు నుంచి వెళ్తుంటే చాలా పండగ ఆహ్లాదం అయితే కనిపించింది. సో చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటారండి ఇవి ఘటాలు ఇవన్నీ. సో మీకు ఘటాల వీడియోని చూపించలేదు కాబట్టి, ప్రీవియస్ వీడియోలో ఘటాల వీడియోని చూపించలేదు కాబట్టి ఈరోజు ఈ ఘటాల వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంటి ముందు నుంచి వెళ్తుంటే నేనైతే ఇంటి మార్గంలో ఏ విధంగా అయితే వీడియోస్ తీసుకోవడం, అక్కడ వెళ్ళి ఫొటోస్ దిగడం ఇవన్నీ చేసాము. వాళ్ళు వేషధారణ, కళాకారుల వేషధారణ, వాళ్ళ ఆటపాటలు అయితే ఎంతో బాగున్నాయి. ఇలాంటి టైంలోనే వాళ్ళకి సరైన ఆదరణ అనేది లభిస్తుందండి. వాళ్ళు అలా తయారు రావడం, మన పండుగ వాతావరణం చూపించడం, సాక్షాత్ అమ్మవార్లే మన ఇంటి ముందు వచ్చి ఆడుతున్నట్టు వాళ్ళ నాట్యం చేయడం, ఇవన్నీ వాళ్ళ గొప్పదనం అండోయ్. ఇలా అందరం కలిసి అయితే ఇంకా బయట నుంచొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగడం, సెల్ఫీలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, ప్రతి ఒక్కరూ ఇంకా ఫోన్లు పట్టుకొని అయితే ఇలా తీయడం అనేది జరిగిందండి. పబ్లిక్ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నది, క్లౌడ్గా ఉంది అదంతా. అయినా కానీ మేమందరం అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగడం, సెల్ఫీలు దిగడం ఇవైతే చేశాను. నాకు ఇలాంటివి దొరికాయంటే నేను వదిలేస్తానా? ఇంకా కథం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, ఫోటోలు తీసుకోవడం ఇవైతే జరుగుతుంటాయి. ఈ బోనాల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ ఎందుకు చేసుకోవాలంటే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతున్నాయి. అయితే ఈ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది, మీరు వెంటనే చూడగలుగుతారండి వీడియోని. ఇక్కడ చూడండి, చాలా బాగా నృత్యం చేశారు. నేను అన్నీ క్యాచప్ చేయలేకపోయాను వీడియోలో. నా దగ్గర ఉన్న కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే ఆధారంగా మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ ఘట్టాలు అనేవి చాలా బ్రహ్మాండమైన ఉత్సవం లాగైతే జరుపుకుంటారు. నేను నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర కూడా బోనాలు, వరలక్ష్మి వ్లాగ్స్ ఇవన్నీ ఎక్కువ ఎక్కువగానే వస్తాయండి. ఇక కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడతాను. చాలా రోజులకు ఓ వీడియో పోస్ట్ చేస్తున్నందుకు వ్యూవర్స్ అందరు నన్ను అడుగుతున్నారు, ఏంటి వీడియోస్ తగ్గించావు, వీడియోలు ఎక్కువగా తీయట్లేదు అనేసి అడుగుతున్నారు. సో నేను కొంచెం బిజీ ఉండడం వల్ల అలా తీయలేకపోతున్నాను.
తీసిన వీడియోస్ కూడా నా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. కొంచెం కొంచెం ఇంట్లో పనులు అవి ఇవి ఎక్కువగా ఉండడం వల్ల, నేను కొంచెం బిజీ ఉండడం వల్ల అయితే వీడియో అయితే మీతో షేర్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా రెగ్యులర్గా అయితే నేను ఇప్పటి నుంచి మీ వీడియోలు అనేవి షేర్ చేస్తాను ఫ్రెండ్స్. కళాకారుల విన్యాసాలు అయితే చాలా బాగా చేశారండి. ఇవన్నీ చూస్తుంటే అయితే మనం కూడా గూస్ బంప్స్ రావడం అయితే జరుగుతుంది. అంత బ్రహ్మాండంగా పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేసి అందరూ వాళ్ళ వైపే చూసే విధంగా ఆకట్టుకునే నృత్యాలను వాళ్ళు చేయడం ద్వారానే ఇంత ప్రాచుర్యం పొంది ఇక్కడ పబ్లిక్ అనేది ఇలా నిండిపోవడం జరుగుతుంది. సో పండుగకు ఇలా వాళ్ళ నృత్యాలతో అయితే ప్రతి ఒక్కరిని ఇట్లా ఆకట్టుకోవడం జరుగుతుంది. అందుకే కళాకారులను ఊరికే మెచ్చుకోరండోయ్, వీళ్ళు చేసే ప్రతి విన్యాసంలోనూ పరమార్థం ఉంటుంది. ఇంకా అమ్మవారు సాక్షాత్ ఇంటి ముందు వచ్చి ఇట్లా నాట్యం చేస్తున్నట్టు, ఒక ఈ డప్పుల తాళాలతోని పండగ, బోనాల పండగ వాతావరణం అయితే చాలా చక్కగా అనిపించిందండోయ్. సాక్షాత్తు అమ్మవార్లు ఇలా దిగి నృత్యం చేస్తున్నట్టు అనిపించింది. నేను ఇంకా ఎక్కువ వీడియోలో క్యాచప్ చేయలేకపోయాను. నా దగ్గర ఉన్న కొన్ని కొన్ని క్లిప్స్తోనే తీశాను. అయినా నాకు చాలా బాగా అనిపించినాయండి ఈ నృత్యాలు ఇవన్నీ. సో బోనాల వీడియోలు ఇవి అండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి బోనాలు, మా అమ్మ వాళ్ళ ఇంటి బోనాలు, మా ఇంట్లో బోనాలు ఇవన్నీ మీతో షేర్ చేశాను. ఇంకా మరిన్ని వీడియోలు బోనాలు వ్లాగ్స్ అయితే నా దాంట్లో చాలా చాలా వస్తాయండి, చూసేయండి. ఎందుకంటే ఎక్కువ ఇంకా అన్ని చోట్ల బోనాలు ఈ తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ జరుపుకుంటాం కాబట్టి ఎక్కువగానే బోనాల వీడియోస్ అనేవి నేను ఎక్కువగా మీతో షేర్ చేస్తుంటానండి. ఇది ఫ్రెండ్స్, ఇంకా అక్కడ ఘట్టాలు అద్భుతంగా జరిగాయి. Thank you for watching video friends. Bye bye.